అనుకుంటే సరిపోదు మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళకి అది కష్టమైనా నష్టమైనా చివరి వరకు మీతోనే ఉండాలనిపిస్తుంది ఎందుకో తెలుసా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి అయినా అది మనసుకు సంబంధించింది చెప్పినా మీకు అర్థం కాదు బికాస్ యూ నెవర్ హ్యాడ్ ఇట్ ఐ ఆల్రెడీ టోల్డ్ యూ ఐట్ హాస్ ఇట్ అందుకే పద్మావతి మొహం మీద చెప్పేసా నన్ను మర్చిపోని అంత కష్టపడి కలిసి ఉండడం అవసరమా అంత బరువు మోయాలా మోయటానికి అది బరువు కాదు బాధ్యత ప్రాబ్లం వచ్చిందని మధ్యలో వదిలేం కదా కుదిరితే షేర్ చేసుకుంటాం లేదా సాల్వ్ చేసుకుంటాం అయినా మొహం మీద మర్చిపోవని చెప్తే అవతల పరిస్థితి ఏంటి బతుకుంటానికి ఏ కారణం అయితే కాళ్ళు తెలియక చచ్చిపోతారు నిన్ను చూస్తుంటే లేని మనసుకి విక్టింలాగున్నావు మర్చిపోవడం చాలా ఈజీ లర్న్ టు మూవ్ ఆన్ ట్రైన్ యువర్ బ్రెయిన్ యంగ్ మర్చిపోవడం ఇంత ఈజీ అని నాకు తెలియదు అయినా ఇలా బతుకుండాలంటే చాలా కష్టం ఉంది ఎందుకంటే మర్చిపోయి హ్యాపీగా ఉంది మీరు మేం కాదు అలవాటు చేసుకుంటాం హలో నాకు ఇప్పుడే అర్థమైంది నేను చేసిన తప్పేంటో నేను అంటే పక్కనే రిజిస్టర్ ఆఫీస్ పెళ్లి చేసుకుందామన్నావు కదా పెళ్లి చేసుకుందామా వాట్ నేను నీకోసం రిజిస్టర్ ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను వస్తావుగా రిజిస్టర్ ఆఫీస్ చాలా కష్టపెట్టాను కదా ఐఎమ్ సారీ ఇంకా పెట్టను టైం లేదు నాకు అన్ని గుర్తున్న కానీ మన పెళ్లి జరిగిపోవాలి అయినా ఇప్పుడు ఇప్పుడు రెజిస్టర్ మ్యారేజ్ నుంచి చాలా ఫార్మాలి నేను అన్ని మేనేజ్ చేశాను నువ్వేం మాట్లాడుకు పేరు కార్తీక్ పూర్తి పేరు సూర్య రావి పాటి ఇంతకీ కార్తీక సూర్యనా సూర్య రావి పాటి సూర్య పేరెంట్స్ రావి పాటి పద్మావతి ఫాదర్ లేరు ప్లేస్ ఆఫ్ బర్త్ అనంతపూర్ ధర్మవరం వెల్ డేట్ ఆఫ్ బర్త్ 95 ఫైవ్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్పోర్కిన్ నైన్ ఫైవ్ ఎయిటీ ఇప్పుడే పెళ్ళి చేసుకుందాం రావో షూ ఎవరు వస్తు నువ్వు మన ఇద్దరికి పెళ్ళి ఏంటి ఎవరనుకొని ఎవరితో మాట్లాడుతున్నావు తను మునుపటి వైశాలి కాదు ఇప్పుడు కనీసం తనకు నువ్వు ఎవరో కూడా గుర్తలేదు సూర్య వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అంటే నేను ఎదురుపడి గుర్తుపట్టదు సూర్య చేతి చేతి కార్తీక్ చూస్తున్నాడు సూర్య ఇక్కడ ఎవరు లేరు కదా ఎవరి గురించి మాట్లాడుతున్నావు హానికోట కార్తీక్ నువ్వు కూడా గుర్తులేదంటరా ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య అక్కడ ఎవరు కనపట్లేదా ఏంటి తిరిగి తిరిగి ఓ అంట నీ గ్రేట్ కదా సారీ నేనే మర్చిపోయా ఏ నువ్వెందుకు ఏడుస్తున్నావు ప్రతిరోజు నేను కొత్తగా ప్రేమించాలని చెప్పి పిచ్చోడైంది వాడు కదా వాడైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు మాక చాలా చిరాకు ఉంది గుడ్ అని అనుకునే ప్రేమించా ఎంతలా అంటే సూర్య చర్చి కార్తిక్ పుట్టే ఇంతలా హర్ చేయాలా నేనేం తప్పు చేశా ఓ లోవా నిన్ను నాకన్న ఎక్కువగా ప్రేమించా కదా లోకువా నీకేం నిషయం తెలియగానే

निकट कोपंगो ना लॉबल अंदर इट्ला नंदंगो ना नो हिंदू खोदेल जा निक रेड ओकरेड लेता नहीं भाईजो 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 लेट स्टार्ट योर मेड स्कूल व्हाट अ स्टुपिड क्वेश्चन रबिंद्रनाथ गुर्मेडिकल कॉलेज प्लस टू अविला कॉन्वेंट मरी हाई स्कूल ट्रेजेवेशो

ఆరెంజ్ ఎస్ ఫోన్ చేయొద్దు ఎన్నిసార్లు చెప్పాను నీకు అర్థం కాలేదా నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు ఇంత ఎలా విసికించాలా వదిలేయచ్చు కదా సూర్య ఇలా బతకడం కన్నా చచ్చిపోవడం బెటర్ ఆప్షన్ కదా గ్రాడ్యువల్గా మెమరీ పోతుందని తెలియగానే తను భయపడింది నీ గురించే సూర్య నిన్ను మర్చిపోతాననే ఆలోచనతో రోజు నరకం అనుభవించింది తనకి ఏ ప్రాబ్లం లేదని నాతో అందరికీ అబద్ధం చెప్పించి నీకు మాత్రమే తను నిజం చెప్పింది సూర్య వైశాలి నిన్ను మర్చిపోయానని చెప్పింది ఆ రోజుకి అబద్ధమే కానీ అదే నిజం సూర్య నన్నెలా అనాథలా వదిలేస్తావో సూర్య మళ్ళీ కొత్తగా ప్రేమించడం మొదలు పెడతావో నీ ఇష్టం